హాయ్ గాయ్స్, ఈరోజు మేము వదిన మరదళ్ళ గాజులు పెట్టుకుంటున్నాం. మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఫస్ట్గా అమ్మమ్మలు మన్మరాళ్ళకి గాజులు పెడుతున్నారు. మా చిన్నత్తమ్మ వాళ్ళ మన్మరాలకి గాజులు పెడుతుంది. మనమనికి లడ్డూలు, టవల్ కప్పుతుంది. మేమంతా ఈ పనిలో బిజీగా ఉంటే వాడు డ్యాన్స్ చేసే బిజీలో ఉన్నాడు మా చిన్నోడు. మా అత్తమ్మ కూడా గాజులు పెడుతుంది, మనమనికి టవల్ కప్పుతుంది.
పాట ఒక్కరికి వినపడతలేదు.
గ్రీన్ బాగుంది. అరే అరే, గాజులు సెట్ చేద్దాం. యా, సెట్ అయిపోయింది. మా వదిన రెడీగా ఉంది మాకు పెట్టడానికి. మేము కూడా రెడీగా కూర్చున్నాం. మా పెద్దోడు చూసారా, ఎప్పుడు సందు దొరుకుతుందా, ఆ గాజులతోటి ఎప్పుడు ఆడదామా, ఎప్పుడు పడేద్దామా అన్నట్టు ఉన్నాడు.
చూడటు.
అందుకే పక్కకొచ్చే కూర్చున్నాడు. తొందరగా గాజులు ఇస్తే మంచిగా జంప్ అయ్యి ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాడు. అవి ఏంటి ఆట వస్తువులు అనుకున్నాడు, కలర్ కలర్ఫుల్గా కనిపిస్తున్నాయని. పక్క నుంచి మాత్రం జరగలేదు.
కామన్గా పెట్టినట్టే పెట్టే, అంతే అవసరం, నార్మల్గానే ఉండు. నువ్వు అన్ని తిరిగిన మధ్య నుంచి.
గాజులు పెట్టాక చేతులకి అందం వస్తుంది కదా, ఆడవారికి అందం గాజులు, బొట్టు. గాజులు అంటే నాకు చాలా ఇష్టం. ఇప్పుడు మేము అందరం కలిసి, అందరం పెట్టుకున్నాం కదా, అందరం కలిసి ఒక ఫోటోకి అంటే ఒక రీల్ చేస్తున్నాం. మీరు రెడీ అయ్యాక రీల్ చేయాలి కదా, తప్పదు కదా, ఖచ్చితంగా రీల్ చేయాల్సిందే. రీల్ చేసాం. పాపం మా అమ్ములు మమ్మల్ని వీడియో తీయడానికి చాలా తంటాలు పడింది.
ఆంటీ, మీ ఫేస్ మొత్తం కనబడతలేదు.
Take 1, take 2, take 3. అంతా హడావిడి ఉంది కదా, పిల్లల గోల, అందరూ కెమెరాకి అడ్డం రావడం, మా వీడియో సగంలో ఆగడం, ఇదే పని. చూసారా మా మరిది వీడియో తీస్తున్నానని పిల్ల అడ్డం పెట్టుకున్నాడు, బాగా సిగ్గు. మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మా వదిన అన్ని వంటలు చేసి పెట్టింది. అంటే మేము చాలా లేట్గా వెళ్ళాము. పెట్టేసింది chicken fry, bagara, bagara rice, white rice, mutton curry, chapati, ఇలా అన్నీ చేసి పెట్టింది. పాపం ఒక్కతే కష్టపడ్డది. మేము ఇంత పనిలో ఉండి ఇంత హడావిడి చేస్తుంటే ఈ పిల్లలంతా ఒక్క కాడ చేరి ఏం చేస్తున్నారో చూడండి. పాపం అలెక్సాకి ఊపిరి కూడా అందుతుందో లేదో, అంత చుట్టుముట్టి అలెక్సాకి ఇబ్బంది పెడుతుర్రు. పెద్దోనికి సర్వ్ చేయడం అంటే చాలా ఇష్టం, పట్టుకొని రెడీగా కూర్చున్నాడు. అన్నీ పాడు చేస్తాడని తీసేసుకున్నా.
భోజనాలు కంప్లీట్ అయిపోయాయి. తినేసాక వీళ్ళు బయటకు వెళ్తున్నారు. ఏనాని ఒక్క ఫోటో.
ఇది అబ్బో స్టిల్ చూసినావా? మళ్ళీ పెట్టు ఒకసారి. పెడతలేదు. ఆగు, పెట్టి. అయ్యో, డ్రెస్ కనిపిస్తుంది.
వీడియో తీస్తున్నా అని తెలియక తను రెడీ అవుతుంది.
వీడియో తీస్తున్నా.
ఇంకా అమ్ములకి తెలియక మంచి స్టిల్కి ప్రిపేర్ చేస్తుంది.
అబ్బా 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 అబ్బా, నేను ఫోటో తీస్తున్నా అమ్ములు, వీడియో తీసిన.
చిన్నోని పడుకోబెట్టా, ఈ పెద్దోళ్ళు అందరు కలిసి బయటికి వెళ్ళారు. ఇక మాకేం పని, రీల్స్ చేయడమే. చూడండి మా ప్రాక్టీస్. అండ్ నైట్ అయిపోయింది, అందరు వచ్చేసారు. సరదాగా బయట కూర్చొని ఆడుతున్నాం. పిల్లలేమో దాగుడు మూతలు ఆడుతున్నారు.
ఏ 15, 19 అవరా, తొందర కావాలని అట్లే చెప్తారా? Come on come on come on come on come on. నాకు అగుపించారు. లేరా? ఏ చెద్దరు కావచ్చురా. హైలైట్ దొరికిర్రు. కాదు మామ అంటుండే. మా అమ్మ అట.
<laughs>
అబ్బా నీ గుండు అలుగు.
నైట్ షటిల్ ఆడుతున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ తెల్లారు ఏం చేస్తాం, ఇక సాంగ్స్ పెట్టుకోవడమే, డాన్స్ చేయడమే. మా చిన్నోడికి అదే పని.
ఆ.
చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకున్నాం ఇలా పిట్టగోడ చేసుకుంటూ ఇసుకలో ఆడుకోవడం, ఇల్లు కట్టుకోవడం.
అది పిట్టగూడరా? లే, అది ఇల్లు.
బా క్రేజీగా ఉండే కదా ఆ ఫీలింగ్ అసలు. మళ్ళీ ఆ రోజులు రావు. ఇంకా వచ్చినా ఇప్పుడు బిజీ, అంత ఆడే అంత తీరిక కూడా ఎవరికీ లేదు. వదిన వాళ్ళ ఇంట్లో 2 డేస్ ఉన్నాం.
ఏం చెప్పాను?
2 డేస్ ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇక అయిపోయింది.
నువ్వేం చెప్తావు?
ఇంకా మన ఇంటికి వెళ్ళాలి కదా, వెళ్ళి రెగ్యులర్ పనుల్లో పడిపోవాలి కదా.
అందరికీ
బాయ్ చెప్పేసి ఇంటికి వచ్చేసాం. ఓకే, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye, see you all.